ఒక పెద్ద మామిడి చెట్టు పైన ఒక తెలివైన కోతి నివసించేది. ఆ కోతి ప్రతిరోజు తియ్యని మామిడి పండు తింటూ ఆనందంగా జీవించేది. ఆ నదిలో ఒక మొసలి ఉండేది. ఒకరోజు మొసలి చెట్టు దగ్గరికి వచ్చింది. కోతి దానికి ఒక మామిడి పండునిచ్చింది. పండు చాలా తీయగా ఉండడంతో మొసలికి అవి చాలా నచ్చాయి. అప్పటి నుంచి కోతి, మొసలి ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. మొసలి రోజు పండు తీసుకెళ్లి తన భార్యకిచ్చేది. కానీ మొసలి భార్య చాలా లోభి. ఆమె ఇలా చెప్పింది, కోతి ప్రతిరోజు ఎంత తీయని పండు తింటే తన హృదయం చాలా తీయగా ఉండాలి. నాకు ఆ కోతి గుండె తినాలనుంది. మొసలి బాధపడ్డా భార్య మాట వినక తప్పలేదు. మరో రోజు మొసలి కోతిని పిలిచి, నా ఇంటికి విందుకురా, నా వెనక కూర్చో, నిన్ను నది అవతలికి తీసుకువెళ్తాను అని చెప్పింది. కోతి నమ్మి మొసలి వెనక కూర్చోంది. నది మధ్యలోకి వెళ్ళగానే మొసలి ఆగి, నా భార్య నీ గుండె తినాలనుకుంటుంది. కోతి క్షణం కూడా భయపడలేదు. చాలా తెలివిగా ఇలా చెప్పింది, ఓ స్నేహితుడా, నా గుండెను చెట్టుపైనే వదిలేసి వచ్చాను. ముందు ఒడ్డుకు తీసుకువెళ్ళు, తీసుకువస్తాను. మొసలి ఆ మాటలు నమ్మి మళ్ళీ ఒడ్డుకు తీసుకువెళ్ళింది. అవకాశం దొరికిన వెంటనే కోతి చెట్టెక్కి నవ్వుతూ చెప్పింది, మూర్ఖుడా, గుండె లేకుండా ఎవరైనా జీవించగలరా? మొసలి తన తప్పును గ్రహించి మౌనంగా నదిలోకి వెళ్ళిపోయింది. కోతి మళ్ళీ సుఖంగా జీవించింది. ఈ కథలో నీతి, బలం కన్నా బుద్ధి గొప్పది.